Welcome to K T media. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. అందుకే day eighty nine and episode నైంటీలో ఏం జరిగింది అంటే టికెట్ to ఫినాలే అనేది కూడా ఒకటి ఏర్పడింది. ఎందుకంటే ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఫినాలే టు కంటెండర్ అనేది ఫినాలే నుంచి ఫినాలే కంటెండర్ అనేది ఒకటి వచ్చింది. దాని తర్వాతనే ఇది టికెట్ to ఫినాలే అనేది ఒకటి ఏర్పడింది. దాంట్లో ఏం జరిగింది అంటే కనుక ఈరోజు అండ్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ ఈరోజు అయితే మాత్రం ఎందుకంటే నిన్న మనం అనుకున్నాం కదా రోహిణి, అవినాష్ అండ్ నిఖిల్ వీళ్ళందరూ మనకు ఫినాలే అనే కంటెండర్గా అయ్యారు. దీని తర్వాత వీళ్ళ గురు మళ్ళీ ఒక టాస్క్ అయితే ఒక డిఫరెంట్ టాస్క్లు, ఎందుకంటే మనం అనుకున్నట్లే ఈ సీజను మిరాకిల్స్ ఏవేవో చాలా చాలా ట్విస్ట్లతో రన్ అవుతుంది. ఇప్పుడైతే మాత్రం మళ్ళీ ఇప్పుడు వచ్చిన దాంట్లో అంతకుముందు గెస్ట్లతో ఈ ఫినాలేలు ఎలా వీళ్ళు ఎవరు కంటెండర్లు అనేది అనింది. కానీ ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎందుకంటే పృథ్వీ కావచ్చు, ఇంకా గౌతము, మళ్ళీ టేస్టీ తేజ ఇలా అనుకున్నప్పుడు వీళ్ళు ఎందుకంటే ఇట్లా బ్లాక్ది షీల్డ్ తీసుకోలేదు అలా అని వీళ్ళు కంటెండర్లుగా కాలేదు కాబట్టి ఇప్పుడు టాస్క్ ఈ ముగ్గురికే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో మీరు కంటెండర్గా ఎవరిని చేస్తారు అనుకున్నప్పుడు మాత్రం నిజంగా వీళ్ళు అనుకున్నట్టు అవినాష్, రోహిణి మాత్రం నిజంగా అంతకుముందు అయితే మాత్రం రోహిణి వీళ్ళందరూ ఎవరో వాళ్ళను గ్రూపిజం చేస్తున్నారు అనుకుంటుంది. కానీ వీళ్ళు కమెడియన్స్గా వచ్చేసి వాళ్ళు నిజంగా గ్రూపిజం చేస్తున్నారన్న థాట్ మాత్రం డెఫినెట్గా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది. అది డెఫినెట్గా బయటికి వస్తుంది, అది మనం అనుకున్నట్లే. కానీ ఇక్కడ ఎందుకంటే టేస్టీ తేజ ఒక విధమైన కామెడీగా కావచ్చు, సింపతి రేజ్గా కావచ్చు, నిన్న నేను ఆడలేదు అని గౌతమ్తో ఒక ఆర్గ్యుమెంట్ చేయడము, దాని తర్వాత ఇప్పుడైతే మాత్రం ఎందుకంటే నిఖిల్ కూడా ఏ మాత్రం ఆలోచించకుండా వీళ్ళిద్దరు చెప్పిన దాన్ని వంత పాడి ఎందుకంటే టేస్టీ తేజాని కంటెండర్గా పెట్టాడు. కానీ అక్కడ గౌతమ్కు ఛాన్స్ ఉంది అండ్ పృథ్వీకి, ఎందుకంటే తన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే వీళ్ళు ఆట ఆడగలరు నెక్స్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చినప్పుడు అనేది మాత్రం వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళకు బ్లాక్ బ్యాడ్జీ ఏమి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకు మళ్ళీ గేమ్లో ఆడే ఛాన్స్ అయితే ఉంది. అండ్ దాని తర్వాత ఇది ఇచ్చిన తర్వాత మళ్ళీ నాకెందుకు ఇచ్చావు, నన్ను ఎందుకు ఆడిచ్చావు అని మళ్ళీ అది రివర్స్లో వీడు బాధపడుతుంటే గౌతమ్ వచ్చి ఏదో ఓదార్చడానికి చూస్తే తను రివర్స్ అయిన విధానం అయితే మాత్రం టూ వరెస్ట్గానే అనిపించింది. దాని తర్వాత నిఖిల్కు మన పృథ్వీ అయితే క్లాస్ పీకాడు. అయినా పృథ్వీ నువ్వు కానప్పుడు నువ్వు వేరే గౌ ఇతను గౌతమ్ ఎందుకు గుర్తు రాలేదంటే నేను వాళ్ళు చెప్తుంటే ఏదో ఫాలో అయిపోయాను కానీ నిజంగా నేను ఆ టే ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నీ గురించి వచ్చింది కానీ తన పాయింట్ ఆఫ్ వ్యూ నాకు గుర్తు రాలేదని తను పాయింట్ ఆఫ్ వ్యూలో అనడము. దాని తర్వాత srimukhi మంచి సాంగ్తో ఎంటర్ అవ్వడము, ఆ srimukhi రావడము, అందరితో రజనీకాంత్ సాంగ్ ఒకటి ఏదైతే పిఏ వారియర్ ఏదైతే సాంగ్ మంజు వారియర్ సాంగ్ ఏదైతే ఉందో దాంతో ఎంట్రీ ఇచ్చింది. దాని తర్వాత srimukhi ఏంటంటే అవినాష్కు మంచి ఫ్రెండ్ కాబట్టి ఇక్కడ వస్తూనే అందరికీ హగ్గులు ఇచ్చేసి అందరినీ కలిసి వస్తుంటే srimukhi చుట్టూ అవినాష్ తిరుగుతుంటే తనను పట్టించుకోకుండా ఉండడము, ఒక టైప్ ఆఫ్ తను ర్యాగింగ్ చేసి ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళింది. అండ్ తర్వాత srimukhi అయితే ఒక టాస్క్, ఎందుకంటే ఒక ఐదు లక్షల టాస్క్ అయితే ఒకటి ఇచ్చింది. ఆ బ్రాడ్జీ అయితే ఏదైతే ఉందో దాన్ని నిఖిల్కి అయితే అది బ్యాడ్జీ వచ్చేసి ఆ ఫైవ్ ల్యాక్స్ దీనికి ప్రైజ్ మనీకి యాడ్ అయిపోయాయి. దాని తర్వాత srimukhi ఒక టైప్ ఆఫ్, ఎందుకంటే విష్ణుప్రియతో ఒక క్లాస్ పీకడం, నువ్వేంటి అసలు ఏమనుకుంటున్నావు, నీ గురించి నాకు తెలుసు, కానీ అంత లవ్ స్టోరీ ఏం లేదు నీకు, కానీ నువ్వెందుకు దీన్ని గేమ్ ప్లాన్ లాగా అంటే అలా ఏం లేదు, ఇద్దరము ఫ్రెండ్లీగానే ఉన్నాము, అది మరి తను పట్టించుకున్నప్పుడు నువ్వెందుకు ఉన్నావు అంటే అయినా కానీ నేను జస్ట్ ఫ్రెండ్లీగానే ఉన్నాను కదా, అది అంతా కూడా జస్ట్ క్యాజువల్గానే రన్ అవుతుంది, నచ్చినారు కాబట్టి మేము నచ్చినట్లు ఉంటున్నామనే థాట్లో తను తీసుకొని వచ్చింది. దాని తర్వాత srimukhi అండ్ పృథ్వీ గురించి క్లాస్ పీకడము ఇవన్నీ కూడా అయ్యాయి. దాని తర్వాత గుర్తుపట్టు గంటకొట్టు అనే టాస్క్లో నిజంగా ఇదైతే మాత్రం, ఎందుకంటే ఎక్కడో హౌస్ను ఎంతవరకు వీళ్ళు అబ్జర్వ్ చేశారు అన్ని రోజులు, ఎందుకంటే కంటైనర్లుగా మనకు ఆల్మోస్ట్ ఆల్ నైంటీ డేస్ ఇంట్లో ఉన్నారు కదా, ఏది ఎక్కడెక్కడ ఉంది అని నిజంగా ఇది మాత్రం నార్మల్ టాస్క్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతవరకు హౌస్ను అబ్జర్వ్ చేశారు అనడానికి కూడా ఒక విధమైన పాయింట్ ఆఫ్ వ్యూ ఇది నిజంగా. ఎందుకంటే వాళ్ళు ఎంతవరకు గుర్తుపట్టారని చెప్పడానికి ఆ టాస్క్లో ఏంటంటే గుర్తుపట్టు గంటకొట్టు అంటే ఒక కెమెరాలో ఒక బొమ్మను స్మాల్ మైన్యూట్ ఒక ఎక్కడో ఒక మూలన ఉన్న జూమింగ్ చేసి అది ఏది కనుక్కోవడానికి మాత్రం అది చేసినప్పుడు మాత్రం నిజంగా మనకు ఒక థాట్ వస్తుంది. ఎందుకంటే హౌస్ను కానీ అక్కడ ఉన్న పరిసరాలను కానీ మనం ఎంతవరకు అబ్జర్వ్ చేసాం ఇన్ని రోజులు ఉండి, ఏదో గేమ్ ఆడుతూనే ఉన్నామా ఏదో హౌస్ను వదిలేసామా అనేది కాకుండా దీంట్లో మాత్రం నిజంగా డెఫినెట్గా మనకు తెలిసే విషయం. ఎందుకంటే హౌస్లో ఏమేమి వస్తువులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని నిజంగా అబ్జర్వేషన్ ఉంటే తప్ప ఈ టాస్క్లో గెలవడం సాధ్యం కాదు. అందులో నిఖిల్ ముందున్నాడు, నిఖిల్ తర్వాత మరి అవినాష్, అవినాష్ తర్వాత రోహిణి, రోహిణి తర్వాత టేస్టీ తేజ వచ్చారనమాట. నలుగురు ఇట్లా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే ఎక్కువ పర్సంటేజ్ నిఖిల్ గుర్తుపట్టాడు కాబట్టి నిఖిల్ తర్వాత అవినాష్, అవినాష్ తర్వాత రోహిణి, రోహిణి తర్వాత టేస్టీ తేజ, అట్లా బ్యాక్ అనేది. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు ఆ గంట కొట్టేది, లాక్కొని వెళ్ళడము, ఆ మిస్టేక్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఏదో చెప్పాలని ఫస్ట్ పరిగెడతారు, కానీ అది ఎక్కడుందనేది గుర్తుపట్టడం అంత టైం కూడా ఉండదు కాబట్టి డైరెక్ట్గా నిజంగా ఆ బొమ్మ చూస్తూనే గుర్తుపట్టేంత టైం ఉంటుంది, టైం కూడా ఉండదు కాబట్టి ఆ ఫాస్ట్గా రెస్పాండ్ అనేది నిజంగా నిఖిల్ అయ్యాడు. ఇలా నలుగురు నాలుగు పాయింట్ ఆఫ్ వ్యూలో అయినప్పుడు తర్వాత మళ్ళీ పృథ్వీని పక్కన ఫస్ట్ నేందే విష్ణుప్రియని తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టి లవ్ స్టోరీ, తర్వాత పృథ్వీకి కూడా ఒక క్లాస్ పీకింది. ఎందుకంటే విష్ణును నువ్వు అంత లవ్ అంటున్నావు కదా, నువ్వు తనకు సపోర్టెడ్గా వాళ్ళల్లా వచ్చి విష్ణుప్రియను అంత క్లాస్ పీకేటప్పుడు నువ్వు సపోర్టెడ్గా మాట్లాడాలి కదా అంటే, లేదు నేను మామూలుగా జనరల్గానే అందరికీ చెప్తూనే ఉన్నాను కదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే అలా కాదు, అమ్మాయి నీ మీద పడి ఇలా మంచి ఇంప్రెషన్లో ఉంది కదా, తనకు సపోర్టెడ్గా నువ్వు లవ్ కాదు కాకపోవచ్చు, బయట నువ్వు ఎంతైనా తిరగొచ్చు చేయొచ్చు, ఇప్పుడు మాత్రం మనం గేమ్ ఆడతాము అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పొచ్చు కదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో తనకు ఒక క్లాస్ పీకింది. తర్వాత విష్ణుప్రియ పృథ్వీ కూడా కామెడీ. అండ్ దాని తర్వాత మన కామెడీ టాస్క్లో నబీల్ అండ్ అవినాష్ వాళ్ళిద్దరూ ఒక విధమైన కామెడీ టాస్క్ చేసి srimukhi తో వంట చేపించేశారు. దాని తర్వాత నిజంగా ఇది మాత్రం హైలైట్ ఆఫ్ the day, ఎందుకంటే the ఫినాలే టికెట్ అనేది దానికి ఈరోజు అయితే మాత్రం బిగ్ బాస్ ఫస్ట్ ఒక మూడు టాస్కులు ఇమ్మీడియట్గా, ఎందుకంటే ఫస్ట్ అక్కడ ఉన్న కలర్స్, ఎందుకంటే అవినాష్ మన నిఖిల్ రోహిణి వీళ్ళు ముగ్గురు వెళ్ళి ఆ పరిగెత్తే విధానము వాళ్ళు అక్కడ జరిగిన, ఎందుకంటే ఫస్ట్ ఆ బిగ్ బాస్ నేమ్స్తో ఫస్ట్ స్టార్ట్ చేశాడు. దాని తర్వాత వెంటనే ఒక విధమైన త్రోతో దాని కింద పడేయడము, దాని తర్వాత నిజంగా ఒక విధమైన సెన్సిబుల్గా ఆ పేరును నిలబెట్టే విధానంలో నిజంగా నిఖిల్ ఫస్ట్ వస్తాడని చాలా ఎక్స్పెక్ట్ చేశాము. కానీ ఫైనల్గా వచ్చేటప్పటికి ఆ బ్యాలెన్సింగ్లో కొంచెం మిస్టేక్ కావడం వల్ల అవినాష్ కొట్టుకొని వెళ్ళిపోయాడు. నిజంగా నిఖిల్ ప్లేస్ ఫస్ట్ టికెట్కి రావాల్సింది, ఎందుకంటే srimukhi హ్యాండ్ అవినాష్కు కలిసి వచ్చిందన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎంజాయ్ చేశారు. అండ్ మంచి సాంగ్తో, కిసక్ సాంగ్తో మంచి ఎంటర్టైన్మెంట్తో మంచి డాన్స్ వేసి srimukhi ఎంటర్టైన్ చేసి బయటికి వెళ్ళిపోయింది. అలా ఈరోజు అయితే మాత్రం ఫస్ట్ ఫినాలే టికెట్ అనేది అవినాష్ గెలుచుకున్నాడు. He is happy and ఈ టికెట్ను తన భార్య అనుకు అంకితం చేస్తూ ఒక మంచి ఎమోషనల్ అయినట్టే అనిపిస్తుంది. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. This is Krishna Teja.